తాళ్ళరేవు మండలం పరిధిలోని జార్జిపేట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ బాలగణపతి ఆలయం వద్ద ముప్పై ఒకటవ గణపతి నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకొని భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం జార్జిపేట గ్రామంలోని శ్రీ బాలగణపతి ఆలయ పురోహితులు ఆకొండి వ్యాసమూర్తి బ్రహ్మత్వంలో తొమ్మిది రోజుల పాటు బాలగణపతికి విశేష పూజలు నిర్వహించారు. ముగింపు ఉత్సవాల్లో భాగంగా చివరి రోజు జరిగిన పూజలలో ఆలయ కమిటీ ప్రతినిధులు పాల్గొని గణపతికి పూజలు చేశారు. అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ బాలగణపతి ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
కడలి ఏడుకొండ గారు, టైలర్ గారు ఆ స్వామి వారికి రెండు వందల రూపాయలు కానుక సమర్పించారండి. వారు వారి కుటుంబ సభ్యులు వారి వ్యాపారాలు ఎల్లవెల్లలా ఉన్నత మాత్రంచే ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరి ప్రార్థించున్నామండి. ఎల్లవెల్లలా ఆయురారోగ్య భోగభాగ్యత తూతూగాని కోరి ప్రార్థించున్నామండి. గోవిందా గోవిందా సమర్పించారండి. వారు వారి కుటుంబ సభ్యులు ఎల్లవెల్లలా ఆయురారోగ్య భోగభాగ్యత తులతూగాని కోరి ప్రార్థించున్నామండి. మండపల్లి గంగరాజు గారు ఆ స్వామివారికి రెండు వందల రూపాయల కానుక సమర్పించారండి. వారు వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యత తులతూగాని కోరి ప్రార్థ విత్తనాల ప్రసాద్ గారు ఆ స్వామివారికి వంద రూపాయల కానుకలు సమర్పించారండి. వారు వారు
చిన్నాడు నాకు వచ్చేది.
అమ్మ ఎదరికి వెళ్ళిపోండి, ఆడవారు ఎదరికి వెళ్ళిపోండి, ఆడికి వెళ్ళిపోండి, ఆ కౌంటర్కి వెళ్ళిపోండి.